అటు కాదు, వెనకమాల back side, back side. There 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 see.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
Hi hello friends, welcome back to our channel Priya natural talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఒమాన్ కంట్రీ మస్కట్లో అయితే వర్క్ చేస్తాను అన్నమాట. నేనైతే మొన్న సాటర్డే అయితే నేను షాపింగ్కి అయితే వెళ్ళాను అనమాట. సెలవుకి సెలవుకి వెళ్ళినప్పుడు ఇంకా డబ్బులు ఇంటికి కట్టేసి షాపింగ్ అయితే కొంచెం చేశాను. ఇక్కడ నెస్టో మార్కెట్ అంటాం కదా, నెస్టో, లూలు మార్కెట్లు అవ అలాంటివి పెద్ద పెద్ద మార్కెట్లు అనమాట.
ఉంటాయి
నేనైతే అక్కడైతే కొంచెం షాపింగ్ చేసుకున్నాను. నేను ఏం షాపింగ్ చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, దీని పేరే ఇదే అన్నమాట నెస్టో మార్కెట్. ఇదైతే రూవీలో ఉందన్నమాట. మస్కట్ రూవీలో అయితే ఉంది, రూవీ అనే ఏరియాలో. సో మన ఆంధ్ర వాళ్ళు అయితే ఎక్కువగా ఇక్కడికే వస్తూ ఉంటారు. నేనైతే బస్ స్టాండ్లో ఇప్పుడే బస్ దిగాను అనమాట, నెస్టోకి వెళ్దామని. ఇక్కడ చూసేయండి, లోపలికి అయితే వచ్చేసాను. ఇతను ఎవరో అసలు నాకు వీడియో తీయాలంటే చాలా సిగ్గేస్తుంది, ఎందుకంటే తను వెనకాల వెనకాలనే తిరుగుతున్నాడు అనమాట.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఇక్కడ చూసేయండి ఎంత ఎంత సామాన్లు ఉన్నాయో. కిచెన్ వేర్ అన్నమాట. కిచెన్ వేర్ అన్నీ మొత్తం ఇక్కడ ఈ కౌంటర్లో. ఇది కొంచెం చూడండి, వెనకాల వస్తున్నాడు కదా. నేను ఫోన్ పట్టుకున్నప్పుడల్లా డిస్టర్బెన్స్గా ఉంది నాకు. తను నేను ఎటు వెళ్తే అట్లా తిరుగుతున్నాడు, నేను ఇటు వచ్చినప్పుడు ఇటు వచ్చి వెనకాల నుంచి అలా వచ్చాడు చూడండి. ఆయన వీడియోలో కనిపించడానికో ఏమో మరి, నేను ఫోన్ తీసి ప ఇలా సెల్ఫీ వీడియో తీద్దామన్నప్పుడల్లా ఫోన్కి అడ్డంగా వస్తున్నాడు. ఇక్కడ వస్తాడు చూడండి వెనక, అదిగో. నాకైతే నవ్వలేక వీడియో తీయలేక నేను తనగలాడిపోయినా. ఇక్కడైతే వీడియో అదే ఫ్రూట్ కౌంటర్లకి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడైతే చాలా ఉన్నాయి. నన్ను వీడియో తీయొద్దని చెప్పారు, అక్కడ కస్టమర్స్ ఉంటారు కదా. ఇదంతా వెజిటేబుల్ ఇక్కడే అనమాట. వెజిటేబుల్స్ మొత్తం, ఫ్రూట్స్, ఈ మటన్ అవన్నీ ఉంటాయి కదా, లెహం అంటారు అరబిక్లో, మటన్ని లెహం అంటారు అనమాట. ఇక్కడైతే అన్నీ ఇంకా ఇక్కడ ఫ్రూట్స్ అనమాట. ఇక్కడే ఆపేశారు, నన్ను వీడియో తీయొద్దని చెప్పారు. ఇంకైతే నేను పైకి అయితే వెళ్ళిపోయాను అనమాట. సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడైతే నా వెనకాల చాక్లెట్ కౌంటర్ అనమాట. అది చాక్లెట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, కానీ నేనేం కొనలేదన్నమాట. ఇక్కడ చూసేయండి, గ్యాస్ స్టవ్లు అనమాట. ఎలక్ట్రిక్ గ్యాస్ స్టవ్లు, ఏసీలు, టీవీలు, ఫ్రిడ్జులు చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఫ్రిడ్జ్లు భలే ఉన్నాయి, బుజ్జి బుజ్జిగా. ఇంకా అన్నీ అయితే ఇక్కడ ఇక్కడ ఎవ్వరు లేరు ఈరోజు, ఎందుకంటే ఫ్రైడే కాబట్టి. ఫ్రైడే అయితే చాలామంది ఉంటారనమాట. ఫ్రైడే ఎక్కువ మంది సెలవుకైతే వస్తూ ఉంటారు.
నేనైతే సాటర్డే వెళ్ళాను. ఇక్కడ చూసేయండి, జుంకీలు జ్యువెలరీ మొత్తం అయితే ఉంది, గాజులు అవన్నీ అయితే చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం చూడడమే కానీ ఏది కొనలేదన్నమాట, అంత కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడైతే నేను పైన ప్లే చేస్తున్నాను కదా, ఆ రెండు టాప్లు అయితే తీసుకున్నాను. ఇవి కానీ మా అమ్మ కానీ చూసిందో ఈ వీడియో చంపేస్తుంది నన్ను. ఇక్కడైతే మా మేడం వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో పని చేస్తుంది ఒక అమ్మాయి, బెంగాలీ అమ్మాయి. తనైతే ఫోటోలు పెట్టి నాకు అవి తీసుకురా అని చెప్పింది. కానీ అక్కడైతే కాస్ట్ ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇంకా గొలుసులు తీసుకోమని చెప్పిందని గొలుసులు అయితే తీసుకున్నాను. అక్కడ క్లిప్పులు చూసాను కానీ కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు, తక్కువ కాస్ట్లో కూడా ఉంటాయి. సో నాకైతే టైం లేదు, నేను భిన్నా వస్తానని చెప్పి వచ్చానన్నమాట. రంజాన్ టైం కదా. సో వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Like, share and subscribe our channel. Thank you for watching.